నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అనుకున్నట్టే అయింది, అగ్నిపర్వతం బద్దలైంది. కవిత గుండెల్లో ఇన్ని రోజులుగా దాగిన దావానాలం ఒక్కసారిగా బయటకు వచ్చింది. పార్టీపై, సొంత మనుషులపై తనకున్న కోపాగ్ని కక్కేసింది. ఇక నో కాంప్రమైజ్, తన తండ్రి దాకా వస్తే ఎంతటి వారినైనా సరే వదిలిపెట్టేదే లేదని కవిత కన్నెర్ర చేశారు. కేసీఆర్ పై సిబిఐ విచారణ దాకా వస్తే పార్టీ ఉంటే ఎంత, పోతే ఎంత. కాళేశ్వరంలో అవినీతికి హరీష్ రావు, సంతోష్ రావులే కారణమని కవిత సంచలన ఆరోపణలు చేశారు. వారి వల్లే కేసీఆర్కి ఈ పరిస్థితి వచ్చిందన్నారు. మొన్నటి వరకు సాఫ్ట్ విమర్శలకే పరిమితమైన కవిత ఇలా బ్లాస్ట్ అవ్వడం వెనుక రీజన్ ఏంటి? కవిత ఇక బీఆర్ఎస్ లో ఉండదలుచుకోలేదా అనుకుంటే కవితనే పార్టీలో నుంచి సస్పెండ్ చేసి షాక్ ఇచ్చారా? కవిత వ్యాఖ్యలు కాంగ్రెస్ కి ఎంతవరకు మేలు చేయనున్నాయి? దీనిపై గులాబీ పార్టీ రియాక్షన్ ఎలా ఉండనుంది? కారు పార్టీలో మరోసారి అలజడి కవిత రూపంలో ఏకంగా పిడుగుపడింది. మొన్నటి వరకు పార్టీపై సాఫ్ట్ కామెంట్స్ చేస్తూ వచ్చిన కవిత ఏకంగా అగ్నిపర్వతం బద్దలైనట్లు సొంత ఫ్యామిలీకి చెందిన వారిపైనే సంచలన ఆరోపణలు చేశారు. నాపై పార్టీలో కుట్రలు చేస్తున్నారని పదే పదే చెప్పే కవిత వారెవరో చెప్పకనే చెప్పారు. కాళేశ్వరం రిపోర్టుపై అసెంబ్లీలో చర్చ జరగడం, సిబిఐ విచారణకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న మరునాడే కవిత బ్లాస్టింగ్ లాంటి కామెంట్స్ చేశారు. కేసీఆర్ వెంట నడిచిన కీలక నేతలు కాసుల కోసం కక్కుర్తిపడి కేసీఆర్ ని ఊబిలోకి లాగి సిబిఐ విచారణ దాకా తీసుకువచ్చారని కవిత కుండబద్దలు కొట్టింది. ఇదంతా సీఎం రేవంత్ డైరెక్షన్ లో జరుగుతున్న పొలిటికల్ గేమ్ అని కవిత ఆరోపించారు. పార్టీలో పేరుకున్న అవినీతి అనకొండల వల్లే తన తండ్రికి ఈ పరిస్థితి ఏర్పడిందని కవిత ఆరోపించారు. తన తండ్రిపై అవినీతి మరకపడితే వాళ్లకు పోయేదేం లేదు, తన తండ్రి పరువే పోతుందని కవిత ఆగ్రహించారు. ఖబర్దార్ బిడ్డలారా, మా నాన్నపై విచారణ వేశారు, నా కడుపు రగిలిపోతుంది, ఎక్కడి వరకైనా వెళ్తానన్నారు కవిత. కాళేశ్వరం కేసులో కేసీఆర్ ను కార్నర్ చేస్తుంటే చోద్యం చూస్తూ నిలిచిన పార్టీ అగ్రనేతలను కవిత కడిగి పారేశారు. తన తండ్రి ఏళ్లు కష్టపడి కోటను కట్టుకుంటే కొందరు దయ్యాలు ఆయన పంచన చేరి కూలదోస్తున్నాయని గతంలోనే కవిత ఆగ్రహాన్ని వెలగక్కింది. తన తండ్రి స్థాపించిన పార్టీలో ఎలాంటి అవినీతికి తావులేదని, పార్టీలోని కీలక నేతలుగా ముందు నడిచిన అరాచక శక్తుల వల్ల కేసీఆర్ పై అవినీతి మచ్చపడిందని కవిత మండిపడ్డారు. మొన్నటి వరకు పరోక్ష విమర్శలు చేసే కవిత ఈసారి ఏకంగా బీఆర్ఎస్ కీలక నేత హరీష్ రావు, సంతోష్ రావులను టార్గెట్ చేశారు. ఆ ఇద్దరు ముగ్గురు నేతలే కేసీఆర్ పై కుట్రలకు పాల్పడుతున్నారన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో హరీష్ రావు, సంతోష్ ది కీలక పాత్రను వెల్లడించారు. వీరిద్దరి వెనుక ఉంది సీఎం రేవంత్ రెడ్డి అని వారిని కాపాడుతున్నారని ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవకతవకలకు బాధ్యుణ్ణి చేస్తూ రేవంత్ ప్రభుత్వం మా నాన్నపై సిబిఐ విచారణ వేసింది. నా కడుపు మండిపోతోంది, మా నాన్నకు డబ్బు తిండిపై ఏనాడు యావలేదు, మా నాన్న పరువు పోతే మాకు బాధ, వాళ్ళకేం లేదు. కాళేశ్వరం అవినీతిలో హరీష్ రావుది మేజర్ పాత్ర, అందుకే హరీష్ రావుని ఇరిగేషన్ మంత్రిగా తొలగించారు. హరీష్ రావు, సంతోష్ రావు వల్లే కేసీఆర్ కి ఈ పరిస్థితి దాపురించిందన్నారు కవిత.
కేసీఆర్ని అడ్డు పెట్టుకుని హరీష్, సంతోష్ భారీగా ఆస్తులు కూడా పెట్టారు. HarishRao, సంతోష్ రావుకు డబ్బు మాత్రమే కావాలి, అవినీతి అనకొండల మధ్య కేసీఆర్ బలిపశువు అవుతున్నారని మీడియాతో మాట్లాడుతూ mlc kavitha కంటతడి పెట్టుకున్నారు. ఈ కేసులో కేసీఆర్ కడిగిన ముత్యాలా బయటికి వస్తారని ధీమా వ్యక్తం చేశారు. కేసీఆర్ పై సిబిఐ కేసులు పెట్టేంత పరిస్థితి వచ్చాక పార్టీ ఉంటే ఎంత, పోతే ఎంత అని ప్రశ్నించారు. కాళేశ్వరం అక్రమాల విషయంలో అధికారుల పాత్ర ఉందని వారిపై విచారణ చేయాలని డిమాండ్ చేశారు. అయితే అసలు అవినీతి ఆరోపణలకు హరీష్ రావే కారణమని చెప్తుండటంతో బీఆర్ఎస్ పార్టీలోనూ సంచలనంగా మారే అవకాశాలున్నాయి. గతంలో కవిత అమెరికా నుంచి వచ్చినప్పుడు కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయన్నారు. తాజాగా ఇప్పుడు కూడా అమెరికా నుంచి రాగానే హరీష్ రావుని టార్గెట్ చేసేలా సంచలన ఆరోపణలు చేశారు. దీంతో ఈ రిటర్న్ పాలిటిక్స్ ఏంటనే చర్చ జరుగుతోంది. కవిత తీరు పార్టీలో రెండు వర్గాలు ఉన్నాయా లేక ఫ్యామిలీ రెండు వర్గాలుగా విడిపోతుందా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏకగా క్రమశిక్షణ చర్య కింద కవితను పార్టీ నుంచే సస్పెండ్ చేశారు. పార్టీలో ఆధిపత్య పోరులో కవిత బలి అయిందా లేక హరీష్ను టార్గెట్ చేయడానికి కవితను అస్త్రంగా వాడుకుంటున్నారా అనే ప్రశ్నలు వినిపించాయి. సిబిఐ విచారణ అనగానే సడన్ గా కవితలో ఎందుకింత ప్రేమ తన్నుకొచ్చింది? కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగే రెండోసారి హరీష్ రావును ఇరిగేషన్ నుంచి పక్కన పెట్టారని కవిత అన్నారు. అదే నిజమైతే ఎందుకు ఫైనాన్స్ ఇచ్చారు? అప్పుడే ఎందుకు హరీష్ రావును పక్కన పెట్టలేదని క్వశ్చన్స్ వస్తున్నాయి. ఇంత జరిగాక కవిత బీఆర్ఎస్ లో ఇమిడే పరిస్థితి లేదు, పార్టీ నుంచి బయటికి రావాలి అనుకుంటుంది అన్న తరుణంలోనే ఆ పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అన్న కామెంట్స్ చేయడంతో కవితనే పార్టీలో నుంచి తీసి పక్కన పెట్టేశారన్నారు. కాంగ్రెస్ బీజేపీలోకి పోయే పరిస్థితి లేదు కాబట్టి కొత్త పార్టీ వైపు అడుగులు వేస్తుందా అన్న సందేహాలు కలుగుతున్నాయి. అదే జరిగితే బీఆర్ఎస్ అధినేత బిడ్డే కారు పార్టీకి ప్రత్యామ్నాయం అవుతుందా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. పార్టీ నుంచి కవితను సస్పెండ్ చేశారు. ఇప్పుడు కవిత కొత్త పార్టీ పెడుతుందా లేదా అనేది ప్రశ్న అయితే కేటీఆర్కు కూడా ఇదే గతి పడుతుంది, పార్టీ నుంచి బయటికి తోసిపడేస్తారు, చాలా పెద్ద కుట్ర జరుగుతోంది అని చెప్తోంది. ఆ ఇప్పటికైనా కేటీఆర్ అప్రమత్తం అవుతారా? నిజంగా హరీష్ రావు లేకపోతే సంతోష్ రావు ఆలోచనలు అలానే ఉంటాయా? కవిత లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయినప్పుడు కూడా సంతోష్ రావు హస్తం ఉంది అంటూ చాలా పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. అప్పటి నుంచే లిక్కర్ స్కామ్ లో కవిత అరెస్ట్ అయిన తర్వాతే ఈ గ్యాప్లు ఏర్పడ్డాయి. సంతోష్ రావుని పార్టీ కేసీఆర్ పక్కన పెట్టేశాడు. ఈరోజు కవిత ఈ దుస్థితికి రావడానికి సంతోష్ రావే కారణం అన్నాడని కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. ఏదేమైనా కవిత పార్టీ నుంచి సస్పెండ్ సస్పెండ్ చేయడం అనేది తెలంగాణ రాజకీయాల్లో కొత్త మలుపును దారితీస్తుంది అని కూడా విశ్లేషకులు చెప్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. అలాగే మీరు చేసే సబ్స్క్రిప్షనే ఈ ఛానల్కి కొండంత బలం అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఆ కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. కొంతకాలం R voice ఛానల్కి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.